తిరుమల లడ్డు వివాదంపై నటుడు ప్రకాశ్ రాజ్ పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసిన విషయం తెలిసిందే. జస్ట్ ఆస్కింగ్ జస్ట్ ఆస్కింగ్ అంటూనే పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తూ వరుస ట్వీట్లు పెడుతున్నారు ప్రకాశ్ రాజ్. అయితే ఓ తమిళ నిర్మాత జస్ట్ ఆస్కింగ్ అంటూ ప్రకాశ్ రాజ్కి కౌంటర్ ఇస్తున్నారు. తమిళనాడు డిప్యూటీ సీఎం ఉదయనిధితో కూర్చున్న ప్రకాశ్ రాజ్ ఫోటోని షేర్ చేస్తూ, మీతో ఉన్న ముగ్గురు ఎన్నికల్లో గెలిస్తే మీరు కనీసం డిపాజిట్ కూడా దక్కించుకోలేదు. అది మీ మధ్య ఉన్న తేడా. ఎలాంటి కారణమూ చెప్పకుండా షూటింగ్ నుంచి వెళ్లిపోవడంతో నాకు కోటి రూపాయల నష్టం వచ్చింది. కాల్ చేస్తానని చెప్పి ఇప్పటి వరకు చేయలేదు అంటూ తమిళ నిర్మాత వినోద్ కుమార్ ట్వీట్ చేశారు. తిరుమల లడ్డు వివాదంపై పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తున్న సందర్భంలో ఇలాంటి ట్వీట్ చేయడం, ప్రకాశ్ రాజ్ ఫోటో పెట్టి మరీ ట్వీట్ చేయడం పవన్ కళ్యాణ్ గారికి తమిళియన్లు కూడా మద్దతు తెలుపుతున్నారనే చెప్పుకోవాలి. ప్రకాష్ రాజ్పై తమిళ నిర్మాత వినోద్ కుమార్ చేసిన ట్వీట్కి ప్రకాశ్ రాజ్ రియాక్ట్ అవుతారా లేదా అన్నది వెయిట్ చేయాల్సిందే.